హలో అండి, welcome to Happy Keys Properties Guntur. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని ప్రాపర్టీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ప్రాపర్టీస్ని ఇమీడియట్గా సేల్ చేయాలన్నా సరే మన హ్యాపీ కీస్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you. ఇప్పుడు మనం చూస్తున్న ఈ Individual House మన గుంటూరులోని one of the best living location అనేటువంటి కొరిటిపాడులో ఉంది. మొత్తం నూట తొమ్మిది చదరపు గజాలలో నిర్మించబడి ఉన్న ఈ Individual House యొక్క కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంది. ఓల్డ్ హౌస్ అయినప్పటికీ ఈ ఇంటి యొక్క మొత్తం నిర్మాణంలో ఒక్క చిన్న క్రాక్ కూడా లేదంటేనే చెప్పవచ్చు ఈ ఇంటి యొక్క స్ట్రెంగ్త్ ఎలా ఉంది అనే విషయం. ఈ ఇంటి యొక్క కొలతలు వచ్చి తూర్పు మరియు పడమర ముప్పై ఏడున్నర అడుగులు, ఉత్తరం మరియు దక్షిణాలు ఇరవై ఆరున్నర అడుగులు. ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ తో పాటు మున్సిపల్ ప్లాన్ కూడా ఉంది. సో బయ్యర్ యొక్క ఎలిజిబిలిటీని బట్టి ఈ ఇంటి పైన దాదాపు eighty to ninety percent loan సౌకర్యం కూడా లభిస్తుంది. ఈ ఇంటి యొక్క ఫేసింగ్ సౌత్ అంటే దక్షిణం అయినప్పటికీ మంచి కొలతలతో మంచి లొకేషన్ అయినటువంటి కొరిటిపాడులో ఉంది ఈ హౌస్. అటు అమరావతి రోడ్డుకి ఇటు కొరిటిపాడు సెంటర్కి మధ్యలో ఉన్న ఈ హౌస్ యొక్క లొకేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఈ ఇంటి యొక్క పైభాగంలో మరి యొక్క పోర్షన్ను కూడా కన్స్ట్రక్షన్ చేసుకునే వెసులుబాటు ఉంది. అంటే జీ ప్లస్ వన్ గా ఈ ఇంటిని మార్పు చేసుకోవచ్చు. ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ మరి ఒకసారి చెప్తున్నాను. మొత్తం నూట తొమ్మిది చదరపు గజాలలో నిర్మించబడి ఉన్న ఈ హౌస్ యొక్క ఫేసింగ్ సౌత్ అంటే దక్షిణం, తూర్పు పడమర ముప్పై ఏడున్నర అడుగులు, ఉత్తరం దక్షిణాలు ఇరవై ఆరున్నర అడుగులు. ఈ ఇంటికి మున్సిపల్ ప్లాన్ ఉంది. అలాగే ఇల్లు మంచి లొకేషన్ లో ఉంది. అరౌండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన ఈ హౌస్ యొక్క ప్రైస్ సెవెంటీ లాక్స్ చెప్తున్నారు అండ్ లిటిల్ బిట్ నెగోషియబుల్. అంటే దాదాపు ఇక్కడున్న ల్యాండ్ ప్రైస్ కి ఒక చక్కని లొకేషన్ లో ఒక క్వాలిటీ హౌస్ కావాలనుకున్న వారు తప్పకుండా ఈ హౌస్ ని విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.